ఆకట్టుకునే రూపం, నవ్వులో చిలిపితనం, కళ్ళల్లో ప్రేమ, ఇవన్నీ తలుచుకోగానే మనకెవరు గుర్తొస్తారు? ఇంకెవరు, చిన్ని కృష్ణయ్యే కదా! ఈ చిన్ని కృష్ణయ్య అల్లరిని ఆస్వాదించని అమ్మ ఉండదు. అందులో తమ పిల్లల బాల్యాన్ని చూసుకొని మురిసిపోతూ ఉంటారు కూడా. అందుకే తరాలు మారిన యశోదమ్మ కృష్ణయ్య కథలంటే మనసు పారేసుకొని అమ్మ అంటూ ఉండదు. కృష్ణయ్య అంటే యశోదమ్మకు ఎంత ప్రాణమో! చిన్న దెబ్బ తగిలినా తల్లడిల్లిపోయేది. అంత గారాబమైన వెన్న దొంగతనం చేశాడని రోలుకు కట్టేసింది. అది కోపం కాదు, క్రమశిక్షణలో పెట్టడం. పిల్లలపై అమితమైన ప్రేమ ఉండడం మామూలే. కానీ ఆ ప్రేమ వాళ్ళ తప్పుల్ని కప్పేయకూడదు. అదెలా తప్పు? దానివల్ల కలిగే పర్యవసానాలేంటి అనేది అవసరమైతే కఠినంగానైనా చెప్పాల్సిందే. అబద్ధం, దొంగతనం, ఎవరినైనా కొట్టడం లాంటివి చేస్తే చేయకూడదని చెప్పండి. మళ్ళీ చేయకుండా ఉండడానికి కొట్టాల్సిన పనే లేదు. మొబైల్, చాక్లెట్ వంటివి కొన్ని రోజులు ఇవ్వకపోవడం లాంటి శిక్షలు ఇవ్వొచ్చు. ప్రేమ వేరు, క్రమశిక్షణ వేరు అని తెలుసుకోవాలి. నోట్లో భువనభాండాల్ని చూపడం, చిటికెన వేలుతో గోవర్ధనగిరిని ఎత్తడం సాధారణ పిల్లలకు సాధ్యమయ్యే పనేనా? కృష్ణయ్య ఇలాంటివి చేసినప్పుడు యశోద భయపడలేదు. అలా అని తన బిడ్డకు అన్నీ తెలుసునని పొంగిపోనూ లేదు. ఎంత తెలిసినా, ఏం చేసినా బిడ్డను అక్కున చేర్చుకుంది. పిల్లల సందేహాల పుట్టలు. ఆ చిన్ని మెదడులో ప్రశ్న ఎప్పుడు, ఎక్కడ, ఎలా పుట్టుకొస్తుందో తెలీదు. కొన్నిసార్లు ఆశ్చర్యపోతాం. సమాధానాలు తెలియక తికమక పడతాం. అలాంటప్పుడు కొట్టి పారేయొద్దు. వాళ్ళలో ఉత్సుకత, కొత్తగా తెలుసుకోవాలన్న ఆసక్తి తగ్గిపోతాయి. నాకు తెలీదు, తెలుసుకొని చెప్తాననో, ఇద్దరం కలిసి తెలుసుకుందామనో చెప్పండి. నిజానికి వీళ్ళ వల్లే మనం కొత్తవెన్నో నేర్చుకుంటాం. చిన్ని కృష్ణుడు ఎంత చలాకీవాడో అందరికీ తెలుసు. ఓ వైపు స్నేహితులతో ఆడుతూ కనిపిస్తాడు. ఇంతలోనే గోపికలతో నృత్యం చేస్తూ ఉంటాడు. లేదా వేణువు వాయిస్తూ కూర్చుంటాడు. ఏం చేసినా తనని తానుగానే స్వీకరించింది యశోదమ్మ. ఇది చెయ్యి, వీళ్ళతోనే ఉండు అంటూ నిబంధనలు పెట్టలేదు. అందరు పిల్లలు ఒకలా ఉండరు. కొందరికి పాఠాలు బాగా వంట పట్టొచ్చు. మరికొందరికి ఆర్ట్స్లో రాణిస్తూ ఉండొచ్చు. నచ్చిన వాటిలో సాయం చేయండి. అవసరమైనవి నేర్చుకునేలా ప్రోత్సహించండి. అంతేకాని దేన్ని బలవంతంగా రుద్దొద్దు. వాళ్ళ బలాలను ప్రోత్సహిస్తే మరింత సృజనాత్మకంగా ఎదుగుతారు. వాళ్ళ ప్రత్యేకతను చాటగలుగుతారు. ఒక్కచోట కుదురుగా ఉండడం కృష్ణయ్య తత్వమే కాదు. గోకులంలో అందరికీ తను బిడ్డే. తనకు నచ్చినవే చేసేవాడు. ఈ క్రమంలో మనుషుల్ని, మనసు లోతుల్ని చదివాడు. జనాల నాడి పట్టగలిగాడు. మెప్పించేలా గీతాసారాన్ని బోధించగలిగాడు. తప్పు చేసినప్పుడు శిక్ష, దారి మళ్లుతున్నప్పుడు వాళ్ళ దిశ మార్చడం ఏ అమ్మా నాన్నైనా చేయాల్సిందే. అలాగని వాళ్ళ రెక్కలను కట్టేయొద్దు. నువ్వు డాక్టరే అవ్వాలి, లేదా ఇంజనీరే అవ్వాలి, లేదా కలెక్టరే అవ్వాలి అంటూ మీ ఇష్టాలను వాళ్ళ మీద రుద్దకూడదు. స్వేచ్ఛనివ్వండి. దిశానిర్దేశం చేయండి. ఆంక్షలు విధించడానికి, శాసించడానికి వాళ్ళు బానిసలు కాదు, మన పిల్లలు. అది గుర్తుంచుకుంటే బాలకృష్ణుడిలా అందమైన బాల్యం మన వాళ్ళకి ఇవ్వొచ్చు. మరి అలా స్వేచ్ఛగా, ఆనందంగా గడిపే బాల్యాన్ని మనము ఇద్దామా మన పిల్లలకి?